నమస్కారం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అనంత సనాతన ధర్మ ఛానల్కి స్వాగతం. మానవులలో ప్రతి శరీరములోనూ స్త్రీతత్వము మరియు పురుషతత్వము రెండూ ఉంటాయి. ఆ రెండును శుద్ధి అయితే గాని యోగశక్తి విశ్వ చైతన్యము నుండి ప్రవహించదు. ఆత్మకు స్త్రీ పురుష వైవిధ్యము లేదు. అది ఈ రెండు తత్వములకు ఆధారముగాను అతీతముగాను ఉంటుంది. ఈరోజు మనం అనంత సనాతన ధర్మ ఛానల్ ద్వారా సికింద్రాబాద్ దగ్గరలోని శివాజీ నగర్లో ఉన్న డొక్కాలమ్మ తల్లి ఆలయాన్ని దర్శించుకోబోతున్నాం. ఈ అమ్మని చిన్నమస్తాదేవి అని అంటారు. కాళికామాత యొక్క 10 అవతారాలనే దశ మహావిద్యలు అంటారు. దానిలో మూడో విద్య, ఆరో విద్య, ఏడవ విద్యగా కొలవబడేదే ఈ చిన్నమస్తాదేవి. ఆది పరాశక్తి నవ చండీలలో ఒకటి, ప్రచండ చండీ స్వరూపం. చిన్న అంటే ఖండించబడిన, మస్తా అంటే శిరస్సు. ఈ అమ్మవారు నగ్న రూపంలో చుట్టూ పరుచుకున్న కురులతో నలుపు మరియు రుధిర వర్ణ దేహం కలిగి ఉంటుంది. 16 ఏళ్ల ప్రాయంలో నిండైన వక్షం కలిగిన బాలికగా హృదయం వద్ద నీలి కలువ కలిగి ఉంటుంది. ఈ చిన్నమస్తా అమ్మవారు ఒక నగ్న జంటపై నిలబడి ఉంటుంది. వారు శృంగార దేవ దంపతులైన రతి మన్మధులు. అమ్మ వైఖరి సంసారంపై విజయాన్ని సూచిస్తుంది. జననం, మరణం మరియు పునర్జన్మ చక్రం. ఈ అమ్మ సర్పాన్ని జంధ్యంగా ధరించి మెడలో మహాకాళివలే కపాలాలు ఎముకలతో కూడిన దండలు ధరించి ఉంటుంది. ఒకానొక సమయమున పార్వతీదేవి తన చెలికత్తెలైన డాకిని వర్ణినిలతో మందాకిని నదికి స్నానానికి వెళ్ళింది. స్నానానంతరం ఆకలి చేత పీడింపబడినది. అందుచేత అమ్మవారు కృష్ణవర్ణ అనగా నల్లగా మారిపోయింది. ఆ సమయమున అమ్మవారి చెలికత్తెలైన డాకిని వర్ణిని భోజనము అడిగారు. ఆమె కొంచెం సమయం ఆగమని చెప్పింది. కొంత సమయం తర్వాత తిరిగి వారు భోజనార్థమై అడిగారు. ఆమె మరికొంత సమయం ఆగమని చెప్పింది.
ఈ రకముగా కొన్నిసార్లు జరిగింది. అంతటా ఆ మహాదేవి తన ఖడ్గముతో తన శిరస్సును ఖండించుకున్నది. ఆమె ఖండిత కంఠం నుండి 3 రక్తధారలు ఎగిసిపడినవి. 2 రక్తధారలు ఆమె చెలికత్తెలు పానము చేయగా ఒక దారను దేవి స్వయంగా పానం చేసినది. ఇలా ఆమె శిరస్సును ఖండించి కూడా సజీవముగా ఉండుటను యోగ పరిభాషలో పరిపూర్ణ అంతర్ముఖత్వమునకు ప్రతీక. దిశలే ఈ మహాతల్లికి వస్త్రములు. ఆమె నాభిలో యోని చక్రమున్నది. తమస్సు రజస్సు గుణములు కలిగిన చలికత్తెలు ఆమెతో ఎల్లప్పుడూ ఉంటారు. అగ్నిస్థానమైన మణిపూరకములో చిన్నమస్తను ధ్యానిస్తారు. ఈ తల్లిని అర్ధరాత్రి సమయమునందు ఉపాసన చేస్తే మంచి ఫలితాలను ఇస్తుంది. స్వయంభుగా వెలసిన చిన్నమస్త అమ్మవారి విగ్రహానికి ముందు తలతో ఉన్నటువంటి ఇంకొక అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ వారు డొక్కాలమ్మ తల్లిగా పూజిస్తారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హిరణ్యవర్ణాం భరణాం సువర్ణరజస్వయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం తస్యాం హిరణ్యం విందేయం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసా నశంతో మాయాంతరాయాశ్చ సాక్షా లక్ష్మీః మనునా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసాం మలాన్ ద్రోష్టాం లక్ష్మీర్నాశయామ్యహం.
హిరణ్యవర్ణాం
జై.